బిల్లాంగనాదంత పీడిత ఫలభుక్తి హేయంబు తోచలేదింత నీకు. సక్రందనాత్మజ స్యందనా సారథ్యమురుసుగా తోచలేదింత నీకు. గోపాలకానేక గోవత్స పాలనం బెగ్గుగా తోచలేదింత నీకు. వజ్రబాలికా ముక్త వస్త్రాపహరణంబు హీనమై తోచలేదింత నీకు. ఉచ్చంబు నీచంబులెరుగక ఇచ్చ చేయు చేష్టలి విభక్త హితమతి చేసి తండ్రు. చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళ ఆంధ్రదేవా. తాత్పర్యం. ఓ స్వామి, నీకు కార్యకార్యన్న విచక్షణ లేదు. ఆనాడు బిల్లాంగన అయిన శబరి ఎంగిలి తిన్నావు, అది నీకు తప్పుగా తోచలేదు. అర్జునునకు సారథివయ్యావు, బావమరిదివి, మార్గము చెప్పే గురుడవు, స్నేహితుడవు, నిశ్చలుడవు, వయసులో అతడి కన్నా అధికుడవు అయిన నీవు అర్జునునికి సారథివయ్యి పార్థసారథిగా పేరు తెచ్చుకున్నావు. గోపాలుడవై గోవులను మేపావు, అడవులలో తిరిగావు, గోపకాంతల వలువలను తస్కరించావు. ఇవి అన్నీ నీవు చేయదగిన పనులేనా? నీకు మంచి చెడులు తెలియకున్నవేమి స్వామి? అయినా సరే కొందరు మూఢభక్తులు నిన్ను సమర్థించుచున్నారు. అవి అన్నీ నీ గొప్పతనములు, నీ లీలలు అని చెప్పుచున్నారు. అత విమత జీవ, దయగలవాడ, దాక్షిణ్యభావ, శ్రీకాకుళ ఆంధ్రదేవ. విమత భూపతులెట్లు విముఖులై పారిరో రాజపీఠం బెక్కరాని నీకు. కుంభినీదవులెట్లు కుతండ్రనిచ్చిరో కులమెల్లకయే నీకు గోపకునకు. సుందరీమణులెట్లు చూచి మోహించిరో కప్పగుమై ఛాయ కలుగు నీకు. దాసజనం బెట్లు దాస్యంబు సలిపిరో తిరియువాణిని మారు తిరియు నీకు. మమత నీలీలలటు సూచి భ్రమసిరేమో తగుదువేమో ఇట్టి ఘనతకు దంభరూప. చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవా.
తాత్పర్యం: స్వామి, నీ లీలారూపధరమైనటువంటి రూపాన్ని కన్నులారా చూచుట మహద్భాగ్యమని ముడుస్తున్నారు అందరూ. నీ వెన్ని నటనలు చూపినావో ఎందరు క్షత్రియులు నీకు తమ కన్యలనిచ్చారు. పరాక్రమశాలి కాని నీకు శత్రురాజులు వెన్నిచ్చి పారిపోయారు. నల్లని వాడువైన నీ మేనిఛాయను ఎంతమంది కాంతలు మోహించినారయ్యా. నీ భక్తులు నీకు దాస్యము చేసినారు. నీకు ఇటువంటి ఉన్నత స్థానము ఇచ్చారు. ఇది తగునా? నీవింతటి ఉన్నత స్థానానికి తగినవాడవేనా? అంత గొప్పవాడవైతే నీ ఆలయాన్ని ఎలా పునరుద్ధరించుకోవు స్వామి అని కవి ప్రశ్నిస్తున్నాడు స్వామి. విక్రమాక్రమిత భూచక్రుడౌ హేమాక్షు పొంగం బణచుటకు కోణంగితనము కరగతామృత కుంభ గర్వితాసుర కోటి దూలగొట్టుటలు గయ్యాళితనము కుచపూర్ణ విషదగ్ధ కుటిలయౌ పూతన పేరు మాయింపుట మల్లతనము కంస పేరి ద్వార గమనావరోధియౌ మదకరి నీర్చుట మకురుతనము వడిగల తలంబులాయి విగడన ఏమి కొద్ది పనులివి నీకిద్ది పెద్దతనమే చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ అత విమత జీవ శ్రీకాకుళ ఆంధ్రదేవ. తాత్పర్యం: ఓ దేవా, నా ఉద్దేశంలో నీవు చేసేవి గొప్ప పనులు కానే కావు. అయినా అవి అన్నీ గొప్ప పనులని జనులు నిన్ను గొప్పవాడని పొగుడుతూ ఉంటారు. భూమిని కాపాడట కోసం హిరణ్యాక్షుని భార్య నుండి రక్షించావు. అమృతము అసురుల పాలు కానీయకుండా ఉంచటం కోసమై మోహిని రూపాన్నెత్తి వారిని వంచించి ఆ అమృతాన్ని తెచ్చి దేవతలకు ఇచ్చినావు. పాలియ్య వచ్చిన పడతి పూతన ఉసురు తీసినావు. మధురానగరిలో నిన్ను అడ్డగించిన రాజుగారి ఏనుగును పీచమణిచినావు. నోరు లేని జీవి అని దాని పట్ల నీవు వివక్ష చూపించలేదు. ఇవి అన్నీ నీ గొప్ప పనులే అంటున్నారు స్వామి. నీ గొప్పతనము నీకే తెలియాలి అంటున్నాడు కవి. కెరలి కంసుడు నరకగాచిన వాని బారి సోదరి ద్రోచి పారినావు. సరిపోర నరకులేక చేతి విల్లాలి చే నిడిదండనలరినావు.
తెగడి బంధువుల లాజి దిట్టిగ గొట్ట నోర్చి వైదర్భి చేపట్టినావు. దర్పకోద్దతికెంతో తత్తరపడి నిజ శ్రీపదాబ్జములజే మోపినావు. నీ పరాక్రమమిట్టిదని నిఖిల జగమ్ములు ఆజ్ఞ మీరక నిల్చుట అద్భుతంబు. చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవ. తాత్పర్యం: స్వామి, నీ పుట్టుకయే ఒక విడ్డూరము. మేనమామ అయినటువంటి కంసుడు నీ తల్లిదండ్రుల్ని చెరపట్టాడు. చెరలో పుట్టిన నీ అనుజులందరినీ అగ్రజులను అతడే చంపివేసినాడు పసితనములోనే. నిన్ను కూడా చంపుటకై కాచుకొని ఉండగా అతని మాయకు యోగమాయను ఎరగా పెట్టినావు. నరకునితో యుద్ధం చేయలేక విల్లు బాణములు సత్యభామకు ఇచ్చి చూస్తూ నుంచున్నావు. రుక్మిణీదేవి వివాహ సమయంలో నీ బంధువులు నిన్ను దూషించినా సహించినావు. మన్మథ దాడికి తాళలేక భార్య కాళ్లకు మొక్కినావు. అటువంటి నిన్ను అమాయక జనులు దేవుడు అని పిలుస్తూ ఉంటారు. రేపల్లెలో గొల్ల వెలదురు కొట్టరా దొడి దొడి ఇల్లిల్లు దూరలేదో. రాసకేళిక ఎందు రమణులా ఎందరో చుట్టుపట్టిన బార చూడలేదో. 10-20 ఏల భూప కుమారికల్ తేరి పార చూచిన మతి భ్రమయలేదో. ప్రణయవాదంబున భార్యలాయనమండ్రుగ సరివేసిన గూర్మి కొసరలేదో. తలిరు బోడుల ఎదుట దత్తరముగలుగా నీవు పరరాజముఖమున నిలువగలవే. చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళ ఆంధ్రదేవా. తాత్పర్యం: స్వామి, నీవు చేసే కొంట పనులు ఎవ్వరికీ తెలియవు అనుకోబాకు నాయనా. నీ తుంటరి పనులకు కినిసి గోపకాంతలు నిన్ను తాళ్లతో కట్టివేయలేదా, కొట్టలేదా, కొట్టబోగా పారిపోలేదా? ఇల్లిల్లు తిరిగి పిరికి పందవలే తప్పించుకున్నావు, దాగుడు మూతలాడావు వారితో. రాసక్రీడల యందు కాంతలు మాయపన్ని తప్పించుకుంటివి. 16,000 మంది గోపికలను చూడగా నీ మనసు చెడిపోలేదా? చిగురాకుల వంటి స్త్రీల ముందే నిలువలేని వాడవు పగతురకు వెన్నీయకనిచ్చి పోరగలవా? ఏమిటో స్వామి, నీ మహిమలు అర్థం కావు అని స్వామివారిని పైకి దూషిస్తూ అంతర్గతంగా ఆయన లీలలను పొగుడుతున్నాడు కవి.
ఆలు నిర్వాహకురాలు భూదేవి అయి అఖిల భారకుడను ఆఖ్యదచ్చే ఇష్ట సంపన్నురాలిందిర భార్యయై కామితార్థడున్న గణత తెచ్చే కమల గర్భుడు సృష్టికర్త తనూజుడై బహుకుటుంబికుడన్న బలిమి తెచ్చే కలుష విధ్వంసిని గంగ కుమారియై పతిత పావనుడన్న ప్రతిభ తెచ్చే ఆండ్రు బిడ్డలు తెచ్చు ప్రఖ్యాతిలేవి మొదటి నిండియు నీవు దామోదరుడవే. చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళ ఆంధ్రదేవా. నీకంటూ స్వయం ప్రతిభా గౌరవాలు లేకపోవటం వల్లనే కదా స్వామి నీవు నీ ఇల్లాండ్రు తెచ్చిన పేరును సొంతం చేసుకున్నావు. సంతానం మీద భార్యల మీద ఆధారపడవలసి వచ్చింది. భూదేవి భార్య అయి నీ చేత అఖిల భారకుడు అని పేరు తీసుకుని వచ్చింది. పాపపుణ్యాలను, జీవుల భారాన్ని, కష్ట సుఖాలను ఆమె అనుభవించింది. గొప్ప పేరు నీకు వచ్చింది. అష్టనిధులకు అధిపతి అయిన మహాలక్ష్మీదేవి నీకు భార్య అయి పాదసేవకురాలై నిన్ను అనుసరించి నీ హృదయస్థానంలో కొలువున్నది. అటువంటి అష్టైశ్వర్య నిలయ అయిన లక్ష్మీదేవి నీ భార్య అవటం వల్ల నీకు శ్రీమన్నారాయణుడు, శ్రీనాథుడు, శ్రీపతి అనే పేర్లు కలిగినాయి. అఖిల సృష్టిని చేసేటువంటి బ్రహ్మదేవుడు నీ కుమారుడవటం వల్ల పెద్ద కుటుంబికుడవని బహుకుటుంబికుడు అన్న పేరు వచ్చింది. కలుషాలను కడిగివేసి పాపాలను తొలగించే పుణ్యనది సురనది తల్లి గంగాదేవి నీ పుత్రిక అయినందున నీకు పతిత పావనుడు అన్న పేరు తీసుకుని వచ్చింది. భార్యా పిల్లలు తెచ్చిన పేరే కాని నీకంటూ సొంత పేరు కొత్తగా ఏమున్నది తండ్రి? నీవు మొదటి నుంచి దామోదరుడవే అని అన్నాడు కవి. ఇక్కడ దామోదరుడు అంటే ఏమీ చేతకానివాడు అని అర్థం. మరొక అర్థంలో దామము అంటే మాల. తులసి మాలలు, పువ్వుల మాలలు ఉదరమున కలిగినవాడు, ఉదరభాండంలో సకల లోకాలను దాచుకున్నవాడు అని అర్థం. ఈ విధంగా పైకి నింద చేస్తూ అంతర్గతంగా స్వామిని పొగుడుతున్నాడు కవి.
కడలిరాయని ముద్దు కన్యను బెండ్లాడి ఎచ్చుగా నిల్లటముండుటేమి, సహజనొక్కరైనను పాండవునకు బెండ్లి చేసితి నీవు పెద్దవేమి, చిరరతి ప్రౌఢను చిన్న బిడ్డనికీవు గూర్చితి వారీతి గూడువేమి, యుగముల నాటి పెన్మగువ మొసలన్న కొసగి చేసితివి తగుందగుమరేమి, తెలియక వ్యక్తుడవు కావు తెలిసికొన్న ఇట్టివాడవని తెలియలేదెవ్వరికిని, చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళ ఆంధ్రదేవా. తాత్పర్యం: స్వామి, నీ లీలలు బహు విచిత్రములు. నీ కార్యాలు చూడచూడగా నిన్నెట్లా అర్థం చేసుకోవాలో నాకు తెలియకుండా ఉన్నది. కడలిరాయుడు అంటే సముద్రుడు. సముద్రుడి యొక్క కన్య అయినటువంటి లక్ష్మీదేవిని నీవు వివాహం చేసుకున్నావు. అంతటితో ఆగక ఆమెను పెండ్లాడాను కదా అని చెప్పి ఆ సాగరంలోనే నీ నివాసం ఏర్పరచుకొని ఇల్లరిక పల్లుళ్లాగా ఉన్నావు. నీ చెల్లెలు సుభద్రాదేవిని పాండవ మధ్యుడైన నపుంసకునికి ఇచ్చినావు. ఇక్కడ ఈ మాట కవి అనటానికి కారణం, అర్జునుడికి ఊర్వశీదేవి శాపం వల్ల అజ్ఞాతవాస సమయంలో అతడు పేడిగా ఉన్నాడు, నపుంసకుడుగా ఉన్నాడు. అందువల్ల కవి ఈ మాట అన్నాడు. ఇది నీకు పాడియేనా? రతిలో నేర్పరి అయిన రతీదేవిని ప్రద్యుమ్నుడికి సతిగా చేశావు. ప్రద్యుమ్నుడు కుమారుడు, అతడు అమాయకుడు. రతికి ఏడి క్రియలో రతీదేవి ఆద్యురాలు. అటువంటి ఆమెను అంటే గయ్యాళి భార్యను కొడుకుకిచ్చావు అని అర్థం. వయసులో పెద్దది అయిన రేవతీదేవిని నీ అన్నకిచ్చి పెండ్లి చేసినావు అని అర్థం. వయసులో పెద్దది అంటే రైవత పర్వతం ఎప్పుడో జన్మించినది యుగాలకు ముందే. ఆ పర్వత రైవతకుడి కూతురు రేవతీదేవి. బలరాముడు రేవతీదేవిని వివాహం చేసుకున్నాడు. అందువల్ల కవి ఈ ఉదాహరణలు ఇలా చెప్పాడు. ఈ కార్యములన్నీ నీకు తగినవేనా? తగనివి అని ఆయన నిర్ధారించాడు. కానీ తగినవి అని మనసులో అనుకుంటున్నాడు. నీ జ్యేష్ఠపుత్రుడెన్నిక కురాని యశాశ్వతపు పనుల్ సేయు సంతతము జగతి, వేరొక ముద్దు కుమారుడందరి మోహలతల స్త్రీ పురుషుల లంకెబెట్టు. నీతలోదరి లోకమాత పక్షాపక్ష దృష్టి జంచల వృత్తి తిరుగుచుండు. నీవనన్య కృత్యాది నిబిడ మాయా విధానుల చేయుదెవ్వరి దొలగనీక ఒకరి కంటే గుణాదికులొకరు మీరు. ఇంత చక్కన తెలిసె మీ ఇంటి వరస చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళ ఆంధ్రదేవా. తాత్పర్యం: ఓ స్వామి, నీ కుటుంబ గౌరవము ఎన్నగా ఎవరికైనా తరమవుతుందా? తరము కాదు. నీ కొడుకైనటువంటి బ్రహ్మదేవుడు అశాశ్వతమైన సృష్టిని చేస్తూనే ఉంటాడు నిరంతరము. పుట్టుకలు అశాశ్వతము కదా, పుట్టినవారు చచ్చిపోతూనే ఉంటారు కదా. అంటే పుట్టుకలు అశాశ్వతము, మరణము అశాశ్వతము. బ్రహ్మదేవుడి సృష్టిలో జీవించిన జీవులన్నీ పుట్టినట్లే మళ్ళీ మరణించక తప్పదని అశాశ్వతమైన ఈ పుట్టుకలను ఎందుకు సృష్టిస్తున్నాడు అని కవి భావము. నీ మరో కొడుకు స్త్రీ పురుషుల ఆకర్షణలకు కారకుడవుతున్నాడు. అంటే రతి మన్మధులు. మన్మధుడు ఆయన కొడుకు. రతి మన్మధులు ఉండటం వల్లే సృష్టి పెరుగుతున్నది అని అర్థము. నీ భార్య లక్ష్మీదేవి చంచల మనస్కయ్యి ఇల్లు తిరుగుతుంది. అంటే లక్ష్మీ యోగం ఎవరికి పడుతుందో వారు అదృష్టవంతులై అందలం ఎక్కి కూర్చుంటారు. అందలం మీద ఉన్న వాళ్ళు కూడా ఆమె అనుగ్రహం నోచుకోకపోతే అధపాతాళానికి చేరి పతనమైపోతూ ఉంటారు. అంటే ఒక ఇంట నీ లక్ష్మీదేవి స్థిరముగా ఉండదు సుమా, ఇల్లు తిరుగుతుంది అని కవి దెప్పుతున్నాడు. నీవు చూస్తే అందరినీ మాయావసులను చేస్తావు, మోహింప చేస్తావు. మీ అందరూ కూడా ఒకరిని మించిన వాళ్ళు ఒకరయ్యా బాబు, భలే కుటుంబం మీది అని కవి ఎగతాళి చేస్తున్నాడు స్వామివారిని. సకలంబు నీవయ్యొక మర్రియాకుపై ఇచ్చవరుండు నాడెంత కలవో, తన బిడ్డడని యశోదాదేవి పొత్తుల నిడుక ముద్దాను నాడెంత గలవో, తక్కుల మారత్త తక్కించుకొనగా నిన్నెత్తుక పెంచునాడెంత కలవో, బయలేస మెరుగక బల్పాము పడగపై గంతులు వైచుచున్నాడుంతగలవో, పరువుగలవాడనేమి ప్రాబల్కులందు తెలియవరి ముక్కు ముల్లంత కలవలేవో, చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళ ఆంధ్రదేవా.
తాత్పర్యం. స్వామి, నీ రూపము వైచిత్ర్యము ఏమని వర్ణించను? ప్రళయకాలం సంభవించిన వేళ ఏమీ ఎరగని పసిపాప వలె కాలివేలును చేతులతో పట్టుకుని నోట్లో పెడుతూ ఇంతలేసి కన్నులతో నవ్వు ముఖంతో అమాయక బాలుడవై వటపత్రశాయివై శిశువులాగా ఉదయిస్తావు. యశోదాదేవి ప్రేమతో ముద్దాడిన వేళ నీవు పసిగుడ్డువు. నీ మేనత్త నిన్ను చంకనెత్తుకుని ప్రేమతో సాకిన నాడు పసివాడవు. భయంకరమైన పడగల చేత విషపూరితమైన కాళీయుడి పడగలపైన ప్రళయతాండవమాడిన వేళ కూడా నీవు పసివాడవే. వేదములలో నీ యొక్క సూక్ష్మరూపత వర్ణించబడినది. వడ్లగింజ ముక్కు చాలా చిన్నగా ఉంటుంది, గుచ్చుకుంటే మాత్రం చాలా బాధ కలిగిస్తూ ఉంటుంది. అంతటి సూక్ష్మరూపము నీదని వేదాలలో చెప్తున్నాడు. సూక్ష్మరూపము నీవే, స్థూల రూపము నీవే. ఆత్మ, పరమాత్మ, అంతరాత్మ, జగత్ మొత్తము నుండి ఉన్నవాడవు నీవే తండ్రి అని స్వామివారి కీర్తిని కొనియాడుతున్నాడు కవి. కల్లర్లుగాని వ్రేపల్లె వారందరూ హర్షింపాచట నీ ఆట సాగే. మధురాపురి వర మనుజులామోదించి మన్నింప అచట నీ మాట సాగే. ద్వారకా పట్టణ ధన్యులు నిను గొల్వగా అచ్చట నీ కొల్వు సాగే. గరిపుర ధర్మజుండురు రాజసభ నిన్ను భూషింప అచట నీ మురువు సాగే. ఎరుక మాలిన వారు నీ పరువు దలతురు ఏమి నీ పొంకంబు సాగునేమి అచట. చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళ ఆంధ్రదేవా. తాత్పర్యం. స్వామి, కపటము లేనటువంటి వ్రేపల్లె వాసులు అమాయకులు కనుక నిన్ను నమ్మి కొలిచినారు. కులపెద్దగా కులదైవంగా నిన్ను కొలిచి నిన్ను వెంబడించినారు. మధురాపురంలో జనులు నీవు కంసుణ్ణి సంహరించటం కన్నులారా చూశారు కనుక నీ బలానికి లొంగివారు నీ పెద్దరికాన్ని గౌరవించి సమ్మతించినారు. నిన్ను రాజుగా పెద్దను చేసి నిలబెట్టారు. ద్వారకాజనులు నిన్ను కోరి కొలుచుట చేత అక్కడ నీ కొలువు తీరితివి.
ధర్మరాజు కూడా సభలో నిన్ను సత్కరించుట చేత మారాడక అందరూ నీ గొప్పతనాన్ని మన్నించినారు. ఎదిరించిన శిశుపాలుణ్ణి నీవు అంతం చేశావు కనుక మరొక్క మాట ఎవరు మాట్లాడే సాహసం కూడా చేయలేదు. అమాయకులైన వాళ్ళందరూ నిన్ను నమ్ముతారయ్యా ప్రభు, నేను మాత్రము నిన్ను నమ్మను. నేనెప్పుడు నిన్ను నమ్ముతాను? నీ ఆలయాన్ని నీవు పునరుద్ధరించుకున్నప్పుడు నిత్యోత్సవము, పక్షోత్సవములు, మాసోత్సవములతో అంగరంగ వైభవంగా నీ కళ్యాణము విలసిల్లిన నాడు, నీ ఆలయము ప్రఖ్యాతి చెందిన నాడు మాత్రమే నిన్ను నమ్ముతాను స్వామి అని కవి చెప్తున్నాడు.